హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే, మీరు ఎంత సంతోషంగా ఉంటే అంత డబ్బు మీ దగ్గరకు వస్తుంది. ఎలా, ఏ విధంగా మనం ఆనందంగా ఉండాలి? ఏం సార్ మీరు చెప్తారు ఆనందంగా ఉండమని చెప్పేసి, బట్ మాకు ఎప్పుడు చూసినా సమస్యలు ఉంటాయి, మా బుర్ర నుండి సమస్యలు పరిగెడుతూ ఉంటాయి, నిత్యం మనం ఉరుకులు పరుగులతో పరిగెడుతూ ఉంటాం. కాబట్టి మేము ఎట్లా సంతోషంగా ఆనందంగా ఉంటాము? మనము చాలామంది భావిస్తూ ఉంటాము, చాలీ చాలని జీతాలు, చాలీ చాలనిటువంటి జీతభత్యాల్లో మనము బ్రతుకుతూ ఉంటాము, దీంతో మేము ఎట్లా ఆనందంగా ఉండేది? అంతేకాకుండా మీరు ఇక్కడ గ్రహించాల్సింది ఏమంటే, ఫస్ట్ మీలో మీరు మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ మాట్లాడుకునే ప్రయత్నం ఎట్లుంటుందంటే, మీలో మీరు మాట్లాడుకున్నప్పుడు మీ యొక్క ఆత్మ చాలా సంతృప్తి చెందుతుంది. మీ ఆత్మను సంతృప్తి చెందాలంటే దానికి ఏకైక మార్గము మీరు ప్రొద్దున లేస్తున్న ఈ యొక్క పరిహారాన్ని పాటి పరిహారం అనేది దాంట్లో క్రియ అంటారు దీన్ని. ఈ యొక్క ఉపాయము, ఈ యొక్క క్రియని మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు చేస్తున్నట్టు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ ఆత్మ ఎప్పుడైతే సంతోషిస్తుందో, సంతృప్తి చెందుతుందో, అప్పుడు ఆటోమేటిక్గా మీకు భయం అనేది ఉంటుందన్నమాట. మీకు అవసరానికి అనుకోకుండా మీ దగ్గర డబ్బులు వచ్చి పడిపోతాయి. ఇప్పుడు మీకు రే ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఏదో ఒక ప్లాన్ ఉంది, కొంత అమౌంట్ మీకు కావాలి. ఆ అమౌంట్ మీరు దాని గురించి మీరు ఆలోచించిన పనే లేదనమాట. ఈ ఇప్పుడు నేను చెప్పే ప్రక్రియ మీరు చేసినప్పుడు ఆలోచించిన పనే లేదు, ఆటోమేటిక్గా మీకు ఏదో అవకాశం ద్వారా మీకు కంపల్సరీగా మీకు ఆ డబ్బు అనేది మీ చేతికి ఆకర్షణ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది నేను అనుభవిస్తూ ఉన్నాను కాబట్టి చాలామందికి నేను చెప్పినాను, చాలామంది పాటిస్తూ ఉంటారు. వాళ్ళ అనుభవాలు మనం నెక్స్ట్ వీడియోలో ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, మన ఇంట్లో నెగిటివ్ అనేది ఎట్లా మన ఇంట్లో చేరుకుంటుంది, ఆ నెగిటివ్ అనేది ఏ వస్తువులో వస్తుంది, ఆ వస్తువుని మీరు ఫస్ట్ తీసేయాలి. ఫస్ట్ మీరు ఆనందంగా ఉండి డబ్బుని ఆకర్షించాలి అన్నప్పుడు ఆ వస్తువుని తీసేయాలి. నెంబర్ వన్ ఏం అంటే, లీకేజెస్ ఎక్కడ ఉంటుందో, వాటర్ ఫస్ట్ లీకేజ్, ఎంత వాటర్ ఖర్చు అవుతుందో అంత డబ్బు మీకు ఖర్చు అవుతూ ఉంటుంది. మీరు ఎంత సంపాదన చేసినా కూడా మీకు డబ్బు మీ దగ్గర నిలదనమాట. కాబట్టి వాటర్ లీకేజెస్ ఎక్కడ ఉంటుందో ఆ లీకేజీని ఫస్ట్ రిపేర్ చేయించి అటు తర్వాత నెంబర్ టూ, పగిలిన అద్దాలు, విరిగిన తలుపులు, డోర్లు ఎలాంటివి ఉన్నా కానీ ఆల్టరేషన్ చేయించాను, నేను తీసి దాని ప్లేస్లో కొత్తదాన్ని పెట్టండి. అటు తర్వాత ఈ యొక్క మిర్రర్ చాలా ఇంపార్టెంట్, ఈ అద్దం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు కూడా ఉదయం లేస్తూ ఉన్నట్లే మీరు ఈ ప్రక్రియ చేయండి. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక అవకాశాలు మీకు కుప్పలు తెప్పలుగా వస్తాయి.
ప్రతిరోజు ఉదయం లేవగానే ఈ ప్రక్రియ చేసే ప్రయత్నం చేయండి. స్నానం చేసుకుంటారో లేదు ముఖము కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత చేసుకుంటారో అది మీ రోజువారీ ఎట్లా మీరు చేసుకుంటారో ఆ ప్రకారం మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫ్రెష్గా వచ్చేసి అద్దము నిలబడాలి. అద్దము నిలబడేసి నీ కోరిక ఏదైతే ఉందో అద్దానికి మాత్రమే చెప్పాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు అనుకోవచ్చు, ఏం సార్ నేను అద్దాన్ని చెప్తే ఇది జరుగుతుందా అని. దయచేసి ఇరవై ఒక్క రోజులు పాటించండి. పాటించి నాపై నమ్మకం ఉంచండి. ట్వంటీ వన్ డేస్ మీరు నేను ఏదైతే చెప్తానో ఆ ప్రక్రియను పాటించండి. ట్వంటీ వన్ డేస్ తర్వాత మీరు నాకు, నేను ఛాలెంజ్ చెప్తున్నాను, ట్వంటీ వన్ డేస్ తర్వాత మీరే కమెంట్ చేసి లేదు కాల్ మీ ఫర్ ఐడి ద్వారా కాల్ చేసి నాకు చెప్తాను మీరు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. లేచిన తర్వాత బ్రష్ చేసుకొనేసి స్నానం చేసుకుంటారు, కాళ్ళు కట్టుకున్న తర్వాత నేరుగా అద్దం ముందుకు వచ్చేయండి. అద్దం ముందుకు వచ్చేసి ఫస్ట్, ఎందుకంటే మన ప్రతిబింబాన్ని మనం చూసేది అద్దంలో మాత్రమే, లేదు ఎదుటి వ్యక్తి చూసి చెప్తే తప్ప మనలో ఎట్లుంది చెప్ తెలీదు. మన ప్రతిబింబాన్ని మనం ఫస్ట్ చూసేది అద్దంలో. ఆ అద్దంలో మీ ప్రతిబింబాన్ని చూస్తూ హాయ్ మిత్రమా ఎలా ఉన్నావు, మీరు అనుకోవచ్చు నేను చెప్తా ఉంటే మీకు ఒక రకంగా ఏం అద్దంలో ఏం మాట్లాడేది అని మీకు ఒక వ్యంగ్యంగా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవం. మీరు ప్రాక్టీస్ చేయండి, ట్వంటీ వన్ డేస్ అది రిజల్ట్ మీకు దొరుకుతుంది. అద్దము నిలబడండి. నిలబడిన తర్వాత హాయ్ మిత్రమా ఎలా ఉన్నావు, మీకు అద్దము అంటే మీ ప్రతిబింబం అద్దం కనబడుతూ ఆ ప్రతిబింబాన్ని చూస్తూ ఈ విషయాన్ని మీరు చెప్పాలి. హాయ్ మిత్రమా ఎలా ఉన్నావు, హా నేను బాగున్నాను, నువ్వే చెప్పాలి. ఆ అద్దాన్ని చూస్తూ హా నేను బాగున్నాను, బ్రహ్మాండంగా ఉన్నాను, రైట్. అప్పుడు నీ ఆత్మ అనేది సంతృప్తి చెందుతుంది. నీకు ఏం కోరికలు అప్పుడు చెప్పు ఆ అద్దానికి. ఓకే ఈరోజు నేను చేస్తా ఉన్నాను ఆ పనిలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు డైలీ వేజెస్ పోతావు అనుకో నువ్వు, ఈరోజు నాకు ఇంత అమౌంట్ ఉంది అంటే పర్ డే నువ్వు ఒక థౌసండ్ రూపీస్ సంపాదన చేస్తావు, లేదా ఐదు వందల రూపాయలు సంపాదన చేస్తావు అనుకో. ఈరోజు నాకు వెయ్యి రూపాయలు సంపాదన వచ్చింది మిత్రమా, నేను చాలా ఆనందంగా ఉన్నాను, వెయ్యి రూపాయలు సంపాదన చేస్తా ఉన్నావు, నాకు ఈరోజు వెయ్యి ఐదు వందలు వచ్చింది అని చెప్పి మీరు అద్దం ముందు మీ ప్రతిబింబాన్ని మీరు ఎప్పుడైతే మీ కోరికను తెలియజేస్తారో ఆ ప్రతిబింబము మీకు తెలియదు అనమాట. మీరు బాగా చూడండి, అద్దం పగిలినప్పుడు అద్దం మాత్రమే పగిలింటుంది, కాకపోతే దానిలో ఉన్నటువంటి ఆ కిరణాలు అంటారు కదా, ఆ యొక్క వైబ్రేషన్ అనేది విశ్వంలో ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే మీ ప్రతిబింబాన్ని చూసి మీరు చెప్తారో మీ వైబ్రేషన్ అనేది యూనివర్స్లోకి ప్రవేశిస్తుంది. దానికి సంబంధించిన అవకాశాలు అది మీకు సందర్భాన్ని బట్టి కలుగజేస్తూ ఉంటుంది. మీకు ఏ కోరిక కావాలన్నా అద్దము నిలబడి ఉదయం ఒక ఐదు నిమిషాలు మీ యొక్క ఆత్మానికి అంటే మీ యొక్క ప్రతిబింబాన్ని మీరు కృతజ్ఞత తెలియజేయండి. Thank you మిత్రమా, I love you మిత్రమా, హాయ్ మిత్రమా, ఆనందంగా ఉన్నాను. ఈ మూడే మూడు పదాలు చెప్పండి. ఈ మూడు పదాలు ఇరవై ఒక్క రోజుల్లో మిమ్మల్ని లక్షాధీశ్వరుని చేస్తుంది అనే దాంట్లో సందేహం లేదు. మీరు దీన్ని పాటించి దీన్ని మీ యొక్క అనుభవాన్ని మాకు ఈ వీడియో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramu.